ఊళ్ళల్లో ఏదన్నా కార్యమైతే కుంకుడుగాయ పట్టుకొని ఇంటింటికి తిరిగి బొట్లు పెట్టి వస్తుంటారు. ఇంట్లో యాళ్ళ కాడోళ్ళు లేకుంటే ఇంటి గడపకు బొట్టు పెడుతుంటారు. వాళ్ళు చేసేటి కార్యానికి రావాలని బొట్లు పెట్టి మర్యాదగా పిలిచేది వెనకటి రోజుల్లో. ఇప్పటికీ ఆడాడ ఊళ్ళ పొంటి అట్లనే పిలుస్తుర్రు కూడా. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకంటే.
ఇంటింటికి తిరిగి బొట్లు పెట్టిర్రు, కారట్లు చేతిలో పెట్టిర్రు, కార్యానికి రావాలని పిలిచిర్రు. ఏం కార్యం అనుకుంటున్నారు? అమరావతి పనులను మల్లోపాలి సాల్వ్ చేసేటి కార్యానికి ప్రధాని నరేంద్ర మోడీ సార్ వస్తుండే కదా, అగో గా కార్యానికి రావాలని అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు అధికారులకేచి కారట్లు అందినాయి అన్నట్టు. ఇక గా కారటు చూసిన రైతుల సంబరం చిన్నగా లేదు.
మాకు అంతా సంతోషంగా ఉందండి. మా ఇక్కడ రాజధాని కడతాం, మోడీ గారి ప్రభుత్వం అంతా బాగానే ఉంది. మాకు కూటమి ప్రభుత్వం కాంచి మాకు ఇబ్బంది లేదు. మాకు ఆహ్వానించి ఇంటింటికి కుటుంబాల సమేతంగా మాకు కార్డులు పంపించారు. మాకు మేము వెళ్తామండి, అంతా బాగానే ఉంది.
మస్తు సంబరపడుతున్నాడు తాత. ఇగింత భూమి అయినా ఇస్తారట గాని అమరావతిని అలికి పూసినట్టు చేయాలనుకొచ్చిండు.
మాకు ఒకటే చిన్న మనవి, మీరేమనుకోవద్దు. మీ మాటని మేము అంతా పొలం అంతా ఇచ్చేసాం. మాకు ఎకరం ఉంది, ఎకరం ఇచ్చేసా రైతుకి, గవర్నమెంట్కి. మాకు ఏం లేదు, మాకు ఆ కౌలు మీదే ఆధారం. మీరు దీన్ని డెవలప్, కరెంటు, డ్రైనేజీ, రోడ్డు వేసేసి డెవలప్ చేసేసి 40 ఎకరాలు ఇంక 50 ఎకరాలు మేము అసలు వద్దాం, రైతులను ఇస్తాను, మేము అసలు వద్దాను, మాకు మంచిదే, సంతోషమే.
పోయిన సర్కార్ల కన్న తిప్పల పడ్డాం అనుకొస్తున్నారు. భూములు ఇచ్చిన రైతులకు వాలంటీర్లు ఇంటింటికి తిరిగి కారట్లు ఇచ్చుడు మస్తు సంబరం అనిపించిందట.
మన అమరావతి పునర్నిర్మాణ సభకి రావాలని అందరూ మాకు ఇంటింటి తిరిగి వాలంటీర్లు ఈ పత్రాన్ని మాకు అందజేశారండి. మాకు అమరావతి సర్వయేకంగా డెవలప్ చెందిద్ది. ఈ విషయాన్ని మేము 5 సంవత్సరాల పడ్డ కష్టాన్ని పూర్తిగా మర్చిపోయి కూటమి ప్రభుత్వానికి పూర్తిగా సహారాలు ఉంటాయని మా రైతుల తరపున మేము భావిస్తున్నామండి.
మే 2వ తారీఖు నాడు ప్రధాని సార్ వస్తున్నాడు అమరావతి పనులను సాల్వ్ చేసేటందుకు. అప్పుడే పెద్ద మీటింగు కూడా ఒకటి పెడతారట. ఆ మీటింగుకు పోతాము అనుకొస్తున్నారు. మరి చూడాలేక మీటింగ్లో మోదీ సార్ ఏం మాట్లాడతాడో, అమరావతి పనులు యాపాటి ముంగడ పడతాయో అనేటిదిగా రేపు రేపు. ఏదైతే గానీ అమరావతికి భూములు ఇచ్చిన రైతుల మురిపం చిన్నగా లేదబ్బా.